టీమిండియాలో చోటు దక్కించుకోవాలంటే దేశవాళీ క్రికెట్లో ప్రదర్శనే ప్రామాణికం. అందుకే చాలా మంది యువ క్రికెటర్లు రంజీ ట్రోఫీతో పాటు పలు దేశవాళీ టోర్నీలపైనే ఫోకస్ పెడుతూ ఉంటారు. అయితే డొమెస్టిక్ క్రికెట్లో అదరగొడుతున్న ఉత్తరాఖండ్ ప్లేయర్ Abhimanyu Easwaran కు మాత్రం సెలెక్టర్ల నుంచి పిలుపు అందడం లేదు. గత కొన్నేళ్లుగా రంజీ మ్యాచ్లతో పాటు పలు టోర్నీల్లో అభిమన్యు పెద్ద ఇన్నింగ్స్లతో సత్తా చాటుతున్నాడు. ప్రస్తుతం Irani Trophy లోనూ అభిమన్యు 191 పరుగుల భారీ స్కోర్ చేసి త్రుటిలో డబుల్ సెంచరీ కోల్పోయాడు. ఇప్పటి వరకు 161 ఫస్ట్ క్లాస్ ఇన్నింగ్స్ ఆడిన అభిమన్యు 49 యావరేజ్ తో 7404 పరుగులు చేశాడు. వీటిలో 25 సెంచరీలు, 30 హాఫ్ సెంచరీలు ఉన్నాయి. సెంచరీల మీద సెంచరీలు కొడుతున్నా భారత జట్టు తరఫున ఆడలేకపోతున్నాడు. ప్రస్తుతం భారత జట్టులో ప్రతి ప్లేస్ కు విపరీతమైన పోటీ ఉండడమే దీనికి కారణం. అయితే ఆసీస్ టూర్ కు Abhimanyu Easwaran ఎంపికవుతాడని పలువురు అంచనా వేస్తున్నారు. టెస్ట్ ఫార్మాట్లలో భారీ ఇన్నింగ్స్ ఆడే ప్లేయర్స్ కే ప్రాధాన్యత ఉంటుంది. ముఖ్యంగా జట్టు కష్టాల్లో ఉన్నప్పుడు పరిస్థితులకు తగ్గట్టే ఆడడంలో Abhimanyu Easwaran కు మంచి అనుభవమే ఉంది. దీంతో బోర్డర్ గవాస్కర్ ట్రోఫీకి అతన్ని సెలెక్టర్లు పరిగణనలోకి తీసుకుంటారని భావిస్తున్నారు. కాగా ఆసీస్ గడ్డపై 5 టెస్టుల సిరీస్ కావడంతో పెద్ద జట్టునే బీసీసీఐ పంపించబోతుంది.